మనం ఇప్పుడు బెల్లంపల్లి నియోజకవర్గంలోని బట్వాన్పల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఈ చెరువులో నుండి అలుగు అంటే వాటర్ ఫ్లో అయినప్పుడు ఇక్కడ హెవీగా ఉంటది. ఈ సంవత్సరం హెవీ అసలు ఫ్లో అవ్వలేదు కనుక ఇట్లా కనబడుతూ ఉంది. మరి ప్రజలైతే చాలా కష్ట నష్టాలు కోర్చుకుని చాలా సార్లు అప్లికేషన్ వేసుకుంటే ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పేసి అన్నారు. ఇక్కడ చూడండి, ఈ బ్రిడ్జికి అంచనా వ్యయం వచ్చేసి 29 లక్షలు, అక్షరాల 29 లక్షలు. మరి ఇక్కడ చూసుకుంటే గనక ఈ బ్రిడ్జికి 29 లక్షలు పెట్టొచ్చా అనే భావన ఇక్కడ ప్రజల్లో చాలా మందిలో కూడా రేకెత్తింది. మరి ఈ పనిని అయితే ఇట్లా చేసినారు. ఇక్కడ చూసుకుంటే కింద చూసుకుంటే గనక దీన్ని అంటే ఈ బ్రిడ్జ్ కట్టడానికి బేస్ గా మట్టిని పోసినారు. కనీసం ఆ మట్టిని కూడా తీయలేదు. ఆ వాగు పొంగితే ఇక్కడ నీళ్లు ఆగేసి అటు పక్క నుండి ఇటు పక్క నుండి మట్టి కొట్టుకుపోయి ఈ బ్రిడ్జ్ తిరిగి కొట్టుకుపోయే ప్రమాదం అయితే ఉంది. మరి ఇక్కడ ప్రజలున్నారు, ఇక్కడ నివసించే ప్రజలున్నారు, రైతులు ఉన్నారు. మరి వాళ్ళని అడిగి కనుక్కుందాం, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ బ్రిడ్జ్ గురించి. మరి ఇది వాళ్ళకు బాగా అనిపిస్తుందా లేదా, మరి వాళ్ళ మనసులో ఏముందో, ఇది వాళ్ళకు న్యాయం చేసిందా, ఈ 29 లక్షలకు న్యాయం చేసిందా లేదా అని చెప్పేసి వాళ్ళని అడిగి కనుక్కుందాం. తీసుకెళ్ళడానికి యూరియా అవి తీసుకెళ్ళడానికి వచ్చినారు, ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళడానికి వచ్చినారు. మరి వీళ్ళని కనుక్కుందాం. మరి ఈ బ్రిడ్జ్ గురించి మరి మీకు మొత్తానికైతే చాలా సంవత్సరాల తర్వాత మీ బ్రిడ్జ్ వచ్చింది, మీరు దీని మీదుగా నడిచెళ్తున్నారు, బాగా అయిందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఎట్లా అనిపిస్తుంది మీకు అసలు?
బ్రిడ్జ్ సరిగా లేదు, దీని మీద తాత్కాలికంగానే ఉంది. దీని మీద ఇంకా హైట్లో కట్టాలి బ్రిడ్జి. ఇది లోపలికే ఉంది, నామకే వాస్తుగా లోపలికే ఉంది బ్రిడ్జ్.
నామకే వాస్తు కట్టేసి వదిలిపెట్టిల్లు అంతే తప్ప.
రాకపోకల కష్టం అవుతుంది, రైతులకు కష్టం అవుతుంది.
అంటే ఇంతకు ముందు ఈ కాస్త కూడా లేదు కదా, అందుకే అడుగుతున్నాను. అంటే ఇప్పుడు కాస్త మీకు సేఫ్టీగానే ఉండే అవకాశం ఉంది కదా.
సేఫ్టీగా ఉంది కానీ కాకపోతే ఇది హైట్ తక్కువ ఉంది.
అవద్దు ఇట్లా కొట్టుకపోతుంది, అవద్దు అట్లా కొట్టుకపోతుంది, ఈ బ్రిడ్జి మొత్తం కూలిపోతుంది. ఇది నేను అప్పట్లో కూడా నేను ఫస్టే చెప్పిన, ఇట్లా కాదయ్యా కట్టుడు, అట్లా వేరే తీరు కట్టాలి అనేసి అంటే మీకేం తెలుసు, ఇన్స్ట్రుమెంట్ ఉన్నట్టే కడతాము, మా ఇంజనీర్ చెప్పిండు, మా ఏ చెప్పిండు, మా డి చెప్పిండు, మా ఈ చెప్పిండు అనేసి అన్నారు.
మట్టి పోసింది, మట్టి పోసింది,
మట్టి పోసిండ్లు, ఆ మట్టి కూడా సరిగా తీయలేదు. అటు పోవడానికి చక్కగా తొవ్వలేదు. ఆ నుంచి నడ్దామన్నా కూడా ఆ బురద, ఇటు వచ్చినా బురదే, హైట్ లేదు, వెయిట్ లేదు, ఏం లేదు.
హైట్ లేదు, హైట్ లేదు, హైట్ లేదు.
దానికి దాని మీద 4 సార్లు అటు ఇటు పోయేస్తే వీల్స్.
వెళ్ళాల్సిన పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది చూడండి.
29 ఇటు చెరెనక వాళ్ళు సాగు చేసుకుంటేనే వాళ్ళకు రెక్కలు ఆడితేనే డొక్కలు నిండుడు. ఒకటి వచ్చేసి బ్రిడ్జి అటు అంట పెట్టలేదు, ఇటు ఆ కోస అంట పెట్టలేదు, ఇటు ఈ కోస అంట పెట్టలేదు, ఈ కోస ఇటు అంట పెట్టలేదు. ఇటు మట్టి వేసిండ్రు, అటు మట్టి వేసిండ్రు, మధ్యలో మట్టి వేసిండ్రు. అటు ఒక పిల్లర్ లేపిండు, ఇటు ఒక పిల్లర్ లేపిండు, మధ్యలో బ్రిడ్జి వేసిండు. అది కరెక్ట్ కాదు. అది వాగు గింట పొర్లింది అనుకో, ఇది ఇటు దిగిపోద్ది, అది అటు దిగిపోద్ది. మరి అప్పుడు రైతులు ఏం చేసుడు? ఇయ్యలేదు. ఇంకా వచ్చేసి ఇప్పుడు నడవడానికి
మరి ఈ బ్రిడ్జికి సంబంధించిన బిల్లు మరి పూర్తిగా ఫండింగ్ అయిపోయిందా?
బిల్లు మొత్తం పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోతేనే ఈ బోర్డు పెట్టిండు, పైసలు మొత్తం లేపిండు. దాంట్లో డీది ఉన్నది హస్తము, ఏది ఉన్నది, ఈది ఉన్నది, అందరిది ఉన్నది, జైది కూడా ఉన్నది.
మరి మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
అందరి కోసం
మీరు ఎప్పుడైనా వాళ్ళని సంప్రదించారా?
మేము ఎప్పుడు సంప్రదించలేదు.
మరి ఇప్పుడు దీనిపై
వాళ్ళ మీద చర్చలు తీసుకోవాలి. ఈ బ్రిడ్జి అనేది ఇది కాదు కరెక్ట్. మనం ఎన్నో బ్రిడ్జిలు వేసినాం. నేను ఒక అజక్స్ ఆపరేటర్ని, నేను బ్రిడ్జిలు వేసిన వాడిని, నాకు తెలుసు ఎంత క్వాలిటీ వేయాలి, ఏం ఏం చేయాలి, ఎన్ని ఒక బస్తాకి ఎన్ని వేయాలి, అన్నీ నాకు తెలుసు. అయితే అలా కాకుండా మళ్ళా ఇక్కడ నుంచి అటు హైట్ ఉన్నది, ఇటు డౌన్ ఉన్నది. దీంట్లో మట్టేసిండు, అటు మట్టేసిండు, అది కరెక్ట్ కాదు. అది అటు అంటబెట్టి ఇది ఇటు అంటబెట్టిన తర్వాత అది పొర్రినా కూడా గలలు అనేది చేస్తే బాగుండు. ఇది చేసిండు, చేసి ఏం లాభం? ఇటు మట్టి పోపించిండు, అటు మట్టి పోపించిండు, అయిపోయింది. ఆ మట్టి మీదకి వెళ్ళిపోతే వీల్స్ వత్తలేదు, ఏమత్తలేదు.
అంటే
రేపటి రోజున మేము వడ్లు కోసుకుంటే సపోజ్గా వర్షం పడుతుంది, పడితే ట్రాక్టర్ రావు, అప్పుడు మా పరిస్థితి ఏంది? అదే నాలి ఉన్నట్టే ఉంటే అయ్యే పోవు, మేము అది కచ్చలలో గిచ్చలలో పట్టుకొని పోయేటోళ్ళం.
గతంలో ఇంతకంటే దారుణం ఉండే కదా, మరి ఇప్పుడు ఆయనతో బ్రిడ్జ్ అయింది కదా.
ఇంతకంటే దారుణం ఉండే, ఉండలేదు అంటలేము, దారుణం ఉండే. కానీ ఆ దారుణం ఉన్నా కూడా మేము ఎట్లనో మోసుకొని పోయినాం. కానీ బ్రిడ్జ్ అవుతుందన్న సంతోషంతో ఇప్పుడు అందరూ పొలాలం చేసినాం, అన్నీ చేసుకున్నాం. అయితే వచ్చేసి ఏమైంది, ఇటు మట్టేసిండు అటు మట్టేసిండు, అది కరెక్ట్ కాదు. మట్టేసుడితోటి ఏమవుతుందంటే ఇప్పుడు వాగు పొంగి పొర్రింది అనుకో, అటు పోతుంది ఇటు పోతుంది. మేము ఎక్కడి నుంచి తెచ్చుకున్న వాటిని అటే పెట్టుకున్నాడా కళలల్లో? అది కరెక్ట్ కాదు. చేసేది ఏదైనా పద్ధతిగా చేయాలి. నువ్వు పైసల ఆశపడి చేసుకున్నావా లేకుంటే నువ్వు దేనికి ఆశపడి చేసుకున్నావా మాకు తెలియదు. మనకు రాక రాక వచ్చిన బ్రిడ్జిది, ఒక 50 సంవత్సరాల తర్వాత వచ్చిన బ్రిడ్జిది, అవునా? అది కథ.
మరి ఇక్కడ చూసుకుంటే కనుక 29 లక్షల శాంక్షన్ అయిన ఈ బ్రిడ్జ్ కనీసం
అక్షరాల రూపాయలల్లా.
15 లక్షల ఖర్చు కూడా ఇక్కడ చేయలేదు. మిడిల్లో కట్టేసి దీన్ని పూర్తయిపోయింది అని చెప్పేసి అన్నారు. కింద చూసుకుంటే కనుక మట్టి ఉన్నది, దాన్ని కూడా తొలగించలేదు. ఒకవేళ వర్షం అధికంగా వస్తే అక్కడి నుంచి పొంగిన నీరు ఇక్కడ ఈ అడ్డుకట్ట ద్వారా ఇక్కడ నీళ్లు నిలిచి పక్కల నుంచి ఈ ఒడ్లను తెంపుకెళ్తుంది. అప్పుడు మేము మళ్ళీ ఇంతకు పూర్వమైన ఏదో ఎడ్ల బండ్లను, ఎడ్ల కచ్చలాలను తీసుకొని అటు ఇటు ప్రయాణం చేసేవాళ్ళము. ఇప్పుడు ఈ మధ్యలో ఎట్టు కాకుండా బ్రిడ్జ్ ఉంది, మేము వెళ్ళలేని పరిస్థితి తీసుకొచ్చిండ్రు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. మరి చూస్తూ ఉండండి SSG news TV.